ఏపీ సచివాలయంలో వివిధ దేశాల నుంచి వచ్చిన పరిశోధకులు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. వైద్య రంగంలో నూతన ఔషధాల రూపకల్పనతో పాటు మెటీరియల్ సైన్స్పై పరిశోధనలకు గ్లోబల్ Quantum Valley ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నట్లు పరిశోధకుల బృందం తెలిపింది. దీంతో ఆధునిక పరిశోధనలకు అమరావతిలో ఏర్పాటవుతున్న Quantum Valley కేంద్రంగా మారాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. విద్య, వైద్యం, ఔషధాల రూపకల్పనతో సహా వివిధ రంగాల్లో అమరావతి Quantum computing కేంద్రంగా పనిచేయాలని సూచించారు.